పేద ప్రజల కల నిజం కావాలంటే మరోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నిక కావాలని డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు అన్నారు. నాతరాజుపాలెంలో మహారుద్రాభిషేకం నిర్వహిస్తూ ఉమ్మడి జిల్లాలో పోటీ చేస్తున్న 10 మంది అభ్యర్థులు కూడా ఇక్కడికి ఆహ్వానించామని, ఇక్కడ ఆశీర్వచనం తీసుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమం కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు నార్తరాజుపాలెంలో మహారుద్రాభిషేకం మన గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏదైతే 20వ తేదీ నాతరాజుపాలెం గ్రామంలో పెట్టాలని తలపెట్టారో దాంట్లో భాగంగా ఈరోజు కూడా ఇక్కడ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. కార్యక్రమాన్ని అనుకున్న దానికన్నా 10 ఇంతలు ఎక్కువగా జనాలు రావటం, మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ముఖ్యమంత్రి మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠం అధిరోహించాలని ఈ కార్యక్రమం చేపట్టాడో 1,00,108 టెంకాయలు అయితేనేమి, 1,00,000 రుద్రాక్షలు అయితేనేమి, 1,00,000 బిల్వార్చన అయితేనేమి, అదేవిధంగా 1,00,000 కుంకుమార్చనతో కూడా కలిపి ఈరోజు కొంతమంది వేద పండితుల సమక్షంలో ఇక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయి. జిల్లాలో ఉన్నటువంటి రేపు పోటీ చేయబోతున్నటువంటి 10 మంది శాసనసభ్యుల అభ్యర్థులను కూడా పిలిపించి వాళ్ళకు కూడా ఇక్కడ ఆశీర్వాదం ఇచ్చి, మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎవరి ద్వారా అయితే అభివృద్ధి చెందుతుందో, మరి ఎవరి ద్వారా ఇప్పటి వరకు పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందుతున్నారో వాళ్ళ కల నిజం కావాలంటే మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి కావాలి. జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, మరి భగవంతుల ఆశీస్సులు కూడా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి దంపతులు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. మరి ఈ కార్యక్రమానికి నియోజకవర్గం కాదు, జిల్లా నుంచి పక్క జిల్లా నుంచి కూడా ఎంతోమంది వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకొని వాళ్ళ మనసులో ఎన్ని టెంకాయలు కొట్టాలనుకున్నా టెంకాయలు కొట్టి రాబో రోజుల్లో కూడా మరి ముందు రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా దుష్ట శక్తుల నుంచి కాపాడే విధంగా ఆయనకి మంచి ధైర్యము, ఆయనకి శక్తిని, అదేవిధంగా ఆరోగ్యాన్ని ప్రసాదించాలని వేద పండితులు ఆశీర్వదించడం జరిగింది.
గౌరవనీయులు డాక్టర్ ఎంవివిఎస్ మూర్తి గారు రాసినటువంటి కాలచక్ర డైరీని శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి స్వహస్తాల మీదుగా ఆవిష్కరించడం జరుగుతోంది.
తప్పకుండా రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి మళ్ళా ముఖ్యమంత్రి అవడం ఖాయం.
వివిఎస్ మూర్తి గారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాం.
మరి ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఏ విధంగా అయితే ఈ జిల్లాలో పాత జిల్లాలో 10 నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలవడం, అదేవిధంగా ఇద్దరు ఎంపీలు గెలిచారు.
శ్రీ క్రోధినామ సంవత్సర కాలచక్ర డైరీని ఈ ప్రాంగణంలో శాసనసభ్యులు గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది.
అదేవిధంగా కూడా రేపు రాబో రిజల్ట్ కూడా తప్పకుండా ఇదే విధంగా ఉంటుందని ఆ భగవంతుని, అదేవిధంగా ఏదైతే మన శివుని ఆశీస్సులు అయితేనేమి అమ్మవారి ఆశీస్సులు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 10 మంది వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులు కూడా ఉంటారని మనవి చేసుకుంటున్నాం.